పర్యావరణ పరిరక్షణకు ప్రజలంతా మట్టి గణపతిని పూజించాలని రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ విజ్ఞప్తి చేశారు. వినాయక చవితిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అసంఘటిత మహిళా కార్మికుల కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం గోదావరిఖని చౌరస్తాలో ఉచితంగా మట్టి గణపతుల ప్రతిమలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రజలకు సుమారుగా రెండు వందల యాభై మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రంగురంగుల గణపతులను పూజించి వాటిలో నీటిలో నిమజ్జనం చేయడం మూలంగా నదులు, చెరువులు, కుంటలు కలుషితమవుతున్నాయని అన్నారు. అందుకే ప్రజలంతా మట్టి గణపతులను పూజించాలని కోరారు.
గారి ఆధ్వర్యంలో ఇది చాలా మంచి, ఆ దేవుణ్ణి ప్రతి ఒక్కరి ఇంటికి ఎవరైతే కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నోళ్ళకి అండ్ అందరికీ కూడా ఇక్కడ ఈ దేవుణ్ణి వాళ్ళ ఇంటింటికి ఇచ్చి వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలని, ఆ దేవుడి అనుగ్రహం వీళ్ళందరూ పొందాలని ఈరోజు ఈ పుణ్య కార్య కార్యక్రమానికి నన్ను ఇక్కడ పిలిచినందుకు మీకు ధన్యవాదాలు. ఇక్కడ కాంగ్రెస్ అక్క చెల్లెళ్ళు కూడా అందరు కూడా దీంట్లో భాగమై ఇక్కడ ఈ మంచి కాజ్, ఆ దేవుణ్ణి ఇచ్చే కాజ్, ఇది ఒక మంచి కాజ్ ఇది. అది ఇచ్చి అందరు ఆశీర్వాదం దీవెనలు అందరు పొందాలని ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో కేకేసీ పెద్దపల్లి జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు సరిత, కార్పొరేషన్ అధ్యక్షురాలు ఎండి గౌసియా, రామగుండం ఉపాధ్యక్షురాలు రామలింగేశ్వరి, ప్రధాన కార్యదర్శి సరేహా బేగం, దాసరి స్వప్న తదితరులు పాల్గొన్నారు.